ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి ముప్పై రోజులు కావస్తోంది. ఇక మంత్రుల పనితీరు ఏ విధంగా ఉంది, ఏ విధమైన ప్రజా సమస్యల పరిష్కారం కోసం మంత్రులు నడుం బిగిస్తున్నారు అనే అంశం పట్ల, ఇటు మంత్రుల పనితీరు పట్ల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ర్యాంకింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో కూడా ఆయన మంత్రుల పనితీరు పట్ల ఇదే ర్యాంకింగ్ పద్ధతిని అమలు చేశారు. అందులో మొదటిగా మొదటి ర్యాంక్ వచ్చిన మంత్రిని ఆయన అభినందించి ఆ విధంగానే మిగతా మంత్రులు కూడా అదే స్ఫూర్తివంతంగా ముందుకు వెళ్ళాలి అనే కోణంలో ఒక రకమైన నూతన ఉత్తేజాన్ని నింపే ప్రయత్నం గతంలో చేశారు. ఇప్పుడు కూడా అదే ప్రయత్నానికి ముఖ్యమంత్రి శ్రీకారం చుట్టిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆంధ్రప్రదేశ్లో నెల రోజులు పూర్తి చేసుకున్న ప్రభుత్వం ఇక ఇరవై ఐదు మంత్రులు ఏ ఏ మంత్రి ముందున్నారు, ఏ మంత్రి ప్రజా ఆమోదయోగ్యంతో ముందుకు వెళ్తున్నారు అనే కోణంలో కూడా ఈ ర్యాంకింగ్లు ఇస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. మొట్టమొదటిగా ఇక మంత్రి నాదెండ్ల మనోహర్ పనితీరు బాగుంది. ఆయన ప్రజల మధ్యలోనే ఆయన మమేకం అవుతున్నారు. ప్రజలకు ఏం కావాలో అవన్నీ చూసుకుంటున్నారు. ఇటు ప్రభుత్వానికి ప్రజలకి మధ్య మంచి సాన్నిహిత్యాన్ని కొనసాగిస్తున్నారు, సయోధ్య కురుస్తున్న కుదిరిస్తున్నారు అనే కోణంలో కూడా ఆయన మీద మంచి అభిప్రాయం ఏర్పడింది. దీంతో ఆయనకు ముప్పై రోజుల పరిపాలనలో మొదటి ర్యాంక్ లభించే లభించినట్టు కూడా చర్చ జరుగుతోంది. అందుకు ఆయన అర్హత సాధించారు అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక తర్వాత భారీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు నిమ్మల రామానాయుడు కూడా పనితీరు బాగా ఉంది. ఇటు ప్రతిపక్షాల విమర్శలకు కూడా మంచి కౌంటర్ ఇస్తున్నారు అనే కోణంలో నిమ్మల రామానాయుడు రెండో స్థానాన్ని, రెండో ర్యాంక్ని కైవసం చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మూడో స్థానంలో నారా లోకేష్ నిత్యం ప్రజా దర్బార్ నిర్వహిస్తూ ప్రజల సమస్యలను తెలుసుకుంటూ సత్వరంగా ఆ సమస్య పరిష్కారాల కోసం ఆయన అధికారులను ఆదేశిస్తున్న తీరు చాలా బాగుందని ప్రశంసలు అందుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక నారా లోకేష్ పనితీరు గురించి ఆయనకు మూడో ర్యాంక్ ఇచ్చినట్లు కూడా తెలుస్తోంది. ఇక నాలుగో ర్యాంక్ వంగలపూడి అనిత, హోంశాఖ మంత్రి. ఆవిడ కూడా చాలా చక్కగా ప్రజా సమస్యలను పరిష్కరిస్తున్నారు. ఎప్పటికప్పుడు ప్రజాక్షేత్రంలో ఉంటున్నారు, క్షేత్రస్థాయిలో సమస్యలను పరిష్కరిస్తున్నారు. ఎవరికి ఏ సమస్య ఉంది అని చెప్పి ఇటు పోలీసు ఉన్నతాధికారులతో, ఇటు ప్రభుత్వంతో, ఇటు ప్రజలతో మమేకం అవుతూ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ పరిస్థితిని సమీక్షిస్తున్నారనే కోణంలో కూడా మంచి అభిప్రాయం అయితే అనిత పనితీరు పట్ల ఏర్పడిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక అనిత కూడా నాలుగో ర్యాంక్ ఇచ్చే పరిస్థితి చోటు చేసుకుంది. ఆవిడ అంత చురుగ్గా కూడా క్షేత్రస్థాయిలో ఇటు విమర్శలను తిప్పికొడుతూనే ఆవిడ పని ఆవిడ చేసుకుంటూనే ఒక మెరుగైన పరిపాలన దిశగా అడుగులు వేస్తున్న సందర్భం కనిపిస్తోంది. ముఖ్యంగా గంజాయి అరికట్టడంలో ఎలాంటి చర్యలు తీసుకోవాలి, దానికో టోల్ ఫ్రీ నంబర్, అట్లాగే శాంతి భద్రతలు, మహిళల పట్ల అరాచకాలు, ఇవన్నీ కూడా ఆవిడ సమీక్షలు నిర్వహిస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నారు, అప్డేట్ చేస్తున్నారు అనే కోణంలో తనకి నాలుగో ర్యాంక్ ఇచ్చే ఇచ్చేందుకు సుముఖత వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక అత్యంత కీలకమైన మంత్రి పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఇతరుల శాఖలను కోఆర్డినేట్ చేస్తూ కోఆర్డినేట్ చేస్తూ ముందుకెళ్తున్నారు. ఆయనకు ఏ ర్యాంక్ ఇస్తున్నారు? ఆయన కూడా సమీక్షలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు, ఇతర శాఖలతో మమేకం అవుతున్నారు, ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు, ఎప్పటికప్పుడు ఇటు రాజధానిలోనే మకాం వేస్తూ, అమరావతిలోనే మకాం వేస్తూ ఎప్పటికప్పుడు పరీక్ష సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు, ప్రజలతో మమేకం అవుతున్నారు, ఇతర శాఖలను కోఆర్డినేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇక ఇంత చురుగ్గా పనిచేస్తున్న పవన్ కళ్యాణ్కి ఐదవ ర్యాంకు దక్కిందని కూడా చెప్పవచ్చు. నారా చంద్రబాబు నాయుడు టాప్ ఫైవ్ ర్యాంకులను ప్రస్తుతానికైతే ఇచ్చారు. ఇందులో ఇక పవన్ కళ్యాణ్కి ఐదో ర్యాంక్ వచ్చింది, మొదటి ర్యాంక్ నాదెండ్ల మనోహర్కి వచ్చింది. మూడు శాఖలను, మూడు పార్టీల మంత్రులని మొత్తానికి ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, అట్లాగే జనసేన, ఈ మూడు పార్టీలకు సంబంధించిన మంత్రులు ఈ మంత్రివర్గంలో ఉన్నారు కాబట్టి ఆ మూడు శాఖల మంత్రులు ఏ విధంగా పనిచేస్తున్నారు, ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు, ప్రధానంగా ప్రజల సమస్యల పరిష్కారంలో అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు అనే కోణంలో కూడా చంద్రబాబు నాయుడు నిఘా వేసిన సందర్భం. గతంలో కూడా ఇలాంటి ప్రజలకు దగ్గరున్న ప్రజామో ప్రజామోదమైన పాలనే అందించారు. ఇప్పుడు కూడా దానికే శ్రీకారం చుట్టారు. నెల రోజులు పూర్తి చేసుకున్న పాలనపై, మంత్రుల పనితీరుపై కూడా చంద్రబాబు ర్యాంకింగ్ ఇస్తూ వాళ్ళను ప్రోత్సహిస్తున్న పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి.